जो गोरमाटीर जात कू विधंगा डेवलप हिस, गोरमाटीन जात कू विधंगा मुनागलायच, ये गोरमाटी जातेन तेलंगाना आंध्र प्रदेश उम्मडी भळन रजना भी जो तेलंगाना वाले अलग दिटे, आंध्र प्रदेश वाले अलग दिटे, गोरमाटीन शेड्यूल ट्राइब्सगा गोरमाटीन सुगाली वालेन परिगण करमेले लपड़न, सुगाली वालेन देख मेले कतो आंध्र प्रदेश छजन गोरमाटीन ले मेले लपड़न, तेलंगाना छजकोन गोरमाटीन కనీసం ఉందెన గుర్తింపు చేజూర గుర్తింపు చేజూర జోకొన్ ఆపడైన తెలంగాణ రాష్ట్రమేమా గోర్మాటిన గుర్తింపు లాయచకనన్కతో ఆపడేరు Banjara Gandhi Lambadila Jathi Pitha ex M P ex M L A ex minister అన్ ఎస్ఏ own ex M L A ex minister ex M P own आपण ఈ బిరుదులు పాక్తా మేలాతో banjara జాతిపిత నా banjara Gandhi Lambadila Jathi Pitha డాక్టర్ రవీందర్ నాయక్ జోకోన్ రవీందర్ నాయక్ భియాకతో రవీందర్ నాయక్ భియా గురించి आज आपने कतरा వరకు మాలూమ్ छ తమ ఆలోచన కరో. సో భారతదేశమేరో జాతిపిత కనన్ భారతదేశమే లాయచ కనన్ గాంధీజీని కాంచా, जो आपने రాజ్యాంగం లక్కొచ్చ కనన్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కాంచా, తెలంగాణ వాసు పోరాటం కిదో జకోన్ కేసీఆర్ కనన్ కాంచా, जो ప గోర్మాటిన గోర్మాటి కత్తుకో झाड़ेमा జంగలేమా బన్సతే ఎక్కిన గోర్మాటిన నైన్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ మా నైన్టీన్ సిక్స్టీ ఫిఫ్టీ సెవెంటీ సెలుగు గుర్తింపు మళికొని ఆమె షెడ్యూల్ ట్రైబ్స్ కింద ఎస్సీ ఎస్టీ సారీ ఎస్టీ ఎస్టీమా చెంచులు యానాదులు గోండ్స్ ఉందేన గోండ్స్ కతో ఆంధ్రమా వేతకొని సుగాలి కుణసకు ఆంధ్ర బెల్ట్ అనంతపూర్ కర్నూలు కడప చిత్తూరు ఓడి అయితే గోర్మాటి కూణసకో ఉందెన ఎస్టీలుగా గుర్తించి మేలే తప్ప తెలంగాణ మా చదువుకొన వరంగల్ హైదరాబాద్ నల్గొండ మహబూబ్ నగర్ వాళ్ళని గుర్తింపు చేయి పచ్చ ఆవిడన గుర్తింపు లాయజోకోన డాక్టర్ రవీందర్ నాయక్ భియా జోకోన తమ బిహార్ తమ బయోగ్రఫీ టోటల్గా కూర్చు. డాక్టర్ డి రవీందర్ నాయక్ ధరావత్ రవీందర్ నాయక్ భియా తెలంగాణకి చెందిన రాజకీయ నాయకుడు కదా. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండు సార్లు ఎమ్మెల్యేగా ఎక్స్ ఎంఏ ఎంపీగా కూడా కామ్కి దొకచ. సో రవీందర్ భియా తెలంగాణ రాష్ట్రమేమా వరంగల్ జిల్లామా జో మొండ్రాయి మొండ్రాయిమా డిటి నాయక్ జానకి బాయి దంపతులతి జో రవీందర్ బిహార్ బాపే నామ్ డిటి నాయక్ యాడి నామ్ జానకి బాయి చ పంతొమ్మిది వందల నలభై పంతొమ్మిది వందల యాభై మూడు ఆగస్టు పదిహేనో తారీఖేర్ భియా హుయొచ్చ. పదిహేనో తారీఖేర్ యాభై మూడుతి హూన్ ఒత్త ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో నుండి జో ఒతే పదిహేను మా హూన్ ఉస్మానియా యూనివర్సిటీ నుండి బిఏ పూర్తి చేశాడు రవీంద్ర నాయక్. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది జూలై ముప్పై నందా నాయక్ను వివాహం ఆడి వారికి ఇద్దరు కుమార్తెలు. జో యాభై మూడు మా భియా వేతానే హూన్ యాభై మూడుతి జో ఒత్త మొండ్రాయి వరంగల్ జిల్లామా సదవన్ భియా ఒతిథి సదవతో సదవతో ఆన్ నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ తమ్ దేఖో పంతొమ్మిది వందల అరవై ఎనిమిది అరవై తొమ్మిది ప్రాంతమేమా భియా ఎంబీబీఎస్ సీటే వాసు అప్లై కిదొకచ్చ. ఎంబీబీఎస్ కదో మెడిసిన్స్ కరువు కనన్ అప్లై కిదొకచ్చ. భియా మెడిసిన్స్ కరువు కనన్ అప్లై కిదోతో సిక్స్టీ ఎయిట్ ఏమా సిక్స్టీ ఎయిట్ సిక్స్టీ నైన్ ఏమా అప్లై కిదోతో భియాన రిజెక్ట్ కర్నాకే కచ్చ. సో రిజెక్ట్ రిజెక్ట్ కసన్ కిదే ఓన్ భియాన్ एक నోటీస్ they మెలే वो రిజెక్ట్ కసన్ కిదే కతో తూ వేతానే తెలంగాణ రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలంగాణమా తమేన ఎస్టీ హేట గుర్తింపు చేయని తమ అసలు గుర్తింపు చేయి జో జన ఈ సీట్ వేతాని బీఆర్ సీట్ వేతాని ఆంధ్రామా చదువుకోని సుగాలి వాళ్ళని ఆంధ్రామా చదువుకొని గోర్మాటిని దేనాకే కచ్చ. ఆంధ్రామా చదివే గోర్మాటిన ఊ సీట్ దేనాకే జన్నాతి సిక్స్టీ సిక్స్టీ ఎయిట్ అయితే సిక్స్టీ ఎయిట్ అయితే భియా ఆలోచన కిదొక అరే హనుకూరచ తెలంగాణમાં भी गोरमाटी छा, हम तेलंगाना भी कर रहे छा, पछ हम कू करन उंदे हमार सीट उंदेन कूकन दगर चाकलाको कन जन्नाती उद्यमం స్టార్ట్ కిదో కజ్ భియా సిక్స్టీ ఎయిట్ సిక్స్టీ నైన్ అయితే ఉద్యమం జోకో సెవెంటీ సిక్స్ ఉద్యమాలు ఊట్ పర్వాతి కా సుఖి భాటి బాంధలకచ जो महबूब नगर जडचर्ला फलकनामा अब हैदराबाद फलकनामा कॉलोनी में banjara कॉलोनी का जो फलकनामा में banjara कॉलोनी మహేశ్వరం కడతాల్ ఇబ్రాహీంపట్నం ఎవడి దేవరకొండ జడ్చర్ల మహబూబ్ నగర్ ఈ ప్రాంతమే వాళ్ళని సేన్ లేలే చలో ఢిల్లీ ఢిల్లీకి ఒక నైన్టీన్ సెవెంటీ నుంచి సెవెంటీ సిక్స్ ఆరు సంవత్సరాలు నిరంతరం పోరాటం. ఆరు సంవత్సరాలు నిరంతరం పోరాటం. ఢిల్లీ జాయరో అత్తాయరో ఢిల్లీ జాయరో ఇండియా గేటే మునాకు ధర్నా, పార్లమెంటే మునాకు ధర్నా, ప్రతి ఒక్క ఎంపీ ఘరే మునాకు ధర్నా సేన్ భళేరో హమేన్ కసన్ గుర్తింపు చేయి, హమేన్ కాయంకరం గుర్తింపు చేయి, హమ్ కాయి తెలంగాణ రాష్ట్రమేమో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హుయర్ తప్పు ఖమార్ పాక్తియా చదువుకున్న సుగాలి వాళ్ళని గుర్తింపు, ఓ బి లంబాడి వాళ్ళ पण సుగాలి కన్ ఉందని గుర్తింపు, పచ్చ హమేన్ కసన్ గుర్తింపు చేయి.
కనన్ ఆరు సంవత్సరాలు కత్రాగో మణిగా లేలేన్ కత్రాకో ధర్నాలు నిరాహార దీక్షలు కత్రాగో వేలాకిదో జో జన్న ఆరు సంవత్సరాలు కష్టపడజేరు పచ్చ గోర్మాటిన nineteen seventy nineteen seventy ఆన సెవెంటీ టూమా సెవెంటీ సిక్స్ నైన్ సెవెంటీ సిక్స్ ఏమా ఇందిరా గాంధీ జన్న ప్రైమ్ మినిస్టర్ రోజు ఇందిరా గాంధీ जो रवींद्र नायक बलान कचा रवींद्र नायक सारेन बलान तो कसन तम काइन धरना करे चो कनन कतो మేడం హమ్మే తాని తెలంగాణમાં banjara వాళ్ళు छा, తెలంగాణમાં హమెన్ గుర్తింపు చేయి, అసలు తెలంగాణમાં లంబాడి వాళ్ళు छा గుర్తింపు చేయకనన్ భియా ఏక్ లెటర్ ఏక్ వినతి పత్రం దినేతో जो तम కూడా తెలంగాణમાં లంబాడి వాళ్ళు అత్రా छो తమన్ కసన గుర్తింపు చేయి, తమెన్ హమ్ గుర్తింపు దుచ్చుకునన్ షెడ్యూల్ ట్రైబ్ మా ఎస్టీ మా భేళి జోకోన్ జన్నా ఆరు సంవత్సరాలు రవీందర్ భియా పోరాడుతో సెవెంటీ సెవెంటీ సిక్స్ ఎలుగు పోరాడుతో భియా సెవెంటీ సిక్స్ మా సెవెంటీ సిక్స్ సెవెంటీ సెవెన్ మా ఆపడైనా గోర్మాటిమా భేళే ప్రైమ్ మినిస్టర్ ఇందిరాగాంధీ జన్న తెలంగాణమా గోర్మాటి బి చౌంది ఎస్టీమా భేళోకనన్ జన్న ఎస్టీమా భేళి ఆపడైనా देखो तम काइन उद्यमाలు करतो चालच जो जन्ना रवींद्र भिया एक अడుగు और गळम विपन एक अడుగు నీ పాడో एकला आज आपण गोरमाटी कू रेते को तम देखो। आज तेलंगाना राष्ट्र में లంబాడి కూవేతి आपने జీవితాలకు एक हफ्ता तम ఆలోచన కరో। ఖచ్చితంగా తమ్ కర్రే జోకోన్ కామ్ आपण मग आता आजेन मग కూడా ఆత రేను ఆత ఆజేన एक బిహార్ గురించి కేరుచుకొని కతో బిహార్ పుణ్యమత్ కన్ కేలోనమ్మా जो సెవెంటీ సిక్స్ में આપણે ఎస్టీમાં భేళీతో భియా సెవెంటీ ఎయిట్ ఏమా ఎమ్మెల్యే దేవరకొండతే ఎమ్మెల్యే భియా సెవెంటీ ఎయిట్ అయితే దేవరకొండ శాసనసభ్యులు కాంగ్రెస్ నుండి సిపిఐ అభ్యర్థి ఖెతావత్ హరియా నాయక్ ऊपर పదిహేను వందల పదిహేను వేల ఆరు వందల డెబ్బై నాలుగు ఓట్లయితే సెవెంటీ ఎయిట్ ఏమో భియా ఫస్ట్ ఎమ్మెల్యే కతెత్తి దేవరకొండతి ఎస్టీమా కన్నా భేళేసుకో జన్నా రిజర్వేషన్ కన్నా మళేసుకో జన్నా આપણે సారీ ఎస్టీమా భేళే సెవెంటీ సిక్స్ అయితే జన్నా आपण గోర్మాటి చదువును స్టార్ట్ కిదే జన్నాతి ఎడ్యుకేషన్ ఏకేకే జాబ్సే జన్నాది కత్ర జాబ్లే ఆజన ఐఏఎస్లు ఐపీఎస్లు డాక్టర్లు ఇంజనీర్లు ఆజన వార్డ్ మెంబర్ అయితే sarpanch M P T C Z P T C M P P M L A M L A మంత్రి మినిస్టర్ Central minister, MP ती सेंट्रल मिनिस्टर अत्रा वेरे छ कनन कतो केवलम रवींद्र नायक भिया करमेलो जोकोन पुण्यम केलेणु आपण। रवींद्र नायक भिया करमेलो जोकोन कष्ट केलेणु। ओर कष्टालार आपण से आजन मुनाक जान करेचा। ఆరు సంవత్సరాలు నిరంతరం పోరాటం నీకిదో ఎతో ఆరు సంవత్సరాలు ఢిల్లీ టు హైదరాబాద్, ఢిల్లీ టు తెలంగాణ, ఢిల్లీ టు తెలంగాణ ఎమ్మెల్యేలను ఎంపీలను భణ్ణు, ఊటి తర్వాత ఎమ్మెల్యేలను భణ్ణు, ఎంపీని భణ్ణు, మంత్రులను భణ్ణు, సీఎంఎన్ భణ్ణు, ఇందిరాగాంధీని భణ్ణు, ప్రైమ్ మినిస్టర్ని భణ్ణు. అపాయింట్మెంట్లు దేతే కోని బార్ ఖాన్ సుత్తైతే కచ్చ సుక్కి బాటి బాంధలే జాన్ కాచ్ ఖోడేలే జాన్ ఖాయన్ మళెన్తో రేనితో అతిథి బాంధలే జాతే కచ్చ అతిథి బిండా బిండా బాటి బాంధలే జాతో ఒత్త घालेवाळो कोण छ पिसा केरकन सकन ఒత్తైతి ఓ సుకి బాటి ఖాలెన్ ఓ ఏకేక ఏక టోపడా ఖా एक చిన్న చిన్న ముక్కలు ఖాలెన్ హోట రిటర్న్ ఆతితే కచ్చ. అత్ర కష్టపడమేలో ఆజన. అలాంటి banjara జాతిపిత banjara గాంధీ గుర్తింపు చేజు అబ్బ తెలంగాణ రాష్ట్రం ఏం చ जो और తర్వాత రెండు వేల నాలుగుమా జరిగి జోకొన్న పార్లమెంట్ ఎలక్షన్స్ ఏమా జన టీఆర్ఎస్ వడితి వరంగల్ ఎంపీ కూడా హుబ్రన్ ఎంపీ కూడా గెలిచో. ఓర్ తర్వాత కొన్ని కారణాల వల్ల చూడన్ రెండు వేల పంతొమ్మిదిమా ఓర్ తర్వాత కాంగ్రెస్ మా జాన్ టీపీసీసీ ప్రధాన అధ్యక్షులు ప్రధాన అధికారిగా కూడా కామ్ కిదో. ఓర్పచ రెండు వేల పంతొమ్మిదిమా హోటో కాంగ్రెస్ అని చూడని హోటో భారతీయ జనతా పార్టీ బీజేపీ మా జాయిన్ రెండు వేల పంతొమ్మిదిమా బీజేపీ మా జాయిన్ when రెండు వేల పదమూడు ఎలక్షన్ ఇరవై మూడు ఎలక్షన్స్ ఏమా ఇల్లందు బి బాందో ఇల్లందు మా కూడా బాందన్ जो కొన్ని కారణాల వల్ల ఒడగోతో. ఓర్ తర్వాత పేరు రెండు వేల ఇరవై నాలుగు గోజుకోన్ లోక్సభ ఎన్నికలేమా పేరు వేతాను కాంగ్రెస్ మా రేవంత్ రెడ్డి సమక్షమా జాయిన్ ఎవడి జాన్ ఓడి జాన్ కత్తబి జాయద जो జన్న આપણે గు తెలంగాణમાં గుర్తింపు లాయచకనకతో కేవలం రవీంద్ర నాయక్ భియాకన్ బి आपण వాతే కరేవచ్చు. जो రాజకీయ నాయకులను పార్టీలు కానీ కొత్త కొన్ని రాజకీయ నాయకులైన ఏ పార్టీకి ఓ పార్టీని ఓ పార్టీకి ఏ పార్టీని చాలు కురచ బట్ చరిత్రమా నామ్ నిలచ గోర్మాటిన ఆజన ఏ స్థాయిని ఏకైక ఇంజనీర్లు డాక్టర్లు వేరే చకనకతో ఊసే తమ్ ఖచ్చితంగా తమ్ నామ్ రవీందర్ భియార్ నామ్ గుర్తు తమ్ లేలేను. అస్ భియాన आपण గుర్తింపు రేణు అస్ డాక్టర్ రవీందర్ భియాన आपण వేతానే ఓన గుర్తు లేలేని కాయిన కార్యక్రమాలు కరాతో ఖచ్చితంగా మంచి జరగచ్చు కని బి आपण కేలే సకాస. ఆజన గోర్మాటి జా తెలంగాణ రాష్ట్రమే మా కత్రా ఊపర్ జారే చకన్ కతో ఓన బిహార్ పుణ్యం చకన్ బి తమిన్ ఆల్మోస్ట్ తెలంగాణ రాష్ట్రం చదువుకోని నాయకులను సేన మాలం చ. ఇలాంటి వ్యక్తులైన आपण గుర్తింపు లేలేను. సాసి ఆరు సంవత్సరాలు నైన్టీన్ సిక్స్టీ కతో పంతొమ్మిది వందల అరవై ఎనిమిది అరవై తొమ్మిది స్టార్ట్ కిదో జోకొన ఉద్యమ డెబ్బై ఆరులుగు కత్రా ఉద్యమాల కిదో దేకోతాం.
బిహార్ వ్యక్తిగత విషయాల్లో అజి రాజ్ బాధపడమేల జోగో ఓ ఉద్యమాల కిదో జన ఓన్ జరిగి జోగ ఒడిదుడుకులు కాయించోగ ప్రతిదిమ బిహార్ एक ఇంటర్వ్యూ రూపం అవి తమిన మాలం కరుచు. హను గోర్మాటిమా గోర్మాటి జాతి వాసు కామ్ కరమేల జోగ లీడర్ల గురించి ప్రతి ఒక్కళ్ళ గురించి మా తమను కేతోయో.